అయితే ఈ రోజున 19వ రోజున మరలా శుభ శుక్రవారం రోజున మనమందరము కూడుకొని ఆరాధన చేసుకుంటున్నామండి. అలాగే 18 దినములు 18 అధ్యాయం రోజుకొక అధ్యాయం చొప్పున ధ్యానం చేసుకున్నాము. అయితే నిన్నటి దినాన్న ఏమని రూలింగ్ కోసం చెప్పుకున్నామండి. 18వ అధ్యాయము ఏదైనా సరే పరిపాలన ఏ విధముగా ఉంటుంది అని చెప్పుకున్నాము. అంతటి 17వ అధ్యాయంలో 17లో అయితే పానీయము కోసం చెప్పుకున్నాం. బండ నుంచి క్రీస్తే ఆ జీవజలములని జీవాహారం ముందు వచ్చును. నిన్నటి అధ్యాయములో అయితే రూలింగ్ పరిపాలన విధానము తెలుసుకున్నాము. 1000 మందికి ఒకరు, 100 మందికి ఒకరు, ఈ విధముగా ఆ దైవ పరిపాలన ఏ విధముగా సుభిక్షముగా ఉంటుందో, అలాగే దేవుని రాజ్యం ఎంత సంతోషకరంగా ఉండాలంటే సులభతరంగా మనం అందరం తెలుసుకొని ఉన్నాము. ఈ రోజున 19వ రోజున మరి ముఖ్యముగా మనము పరిశుద్ధపరచడానికి ఆయన చెప్పిన నియమ నిబంధనలు ఏమిటి, ఏ విధముగా అయితే వీరు మోషేకి ఇచ్చిన మాటలు ఏమిటి అనేది ఈ అధ్యాయంలో మనము క్లుప్తముగా తెలుసుకుందామండి. మొట్టమొదటిగా నేను వాక్యము చదువుతున్నానండి. 19వ అధ్యాయము 5వ వచనము నేను చదువుతున్నానండి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్య మగుదురు. ఆమేన్. ఇక్కడ చూసారా, ఇక్కడ ఐదో వచనంలో మనకి ఏం చెప్తూ ఉన్నాడనగా, నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల, నా నిబంధన అనుసరించి నడవండి అని చెప్తూ ఉన్నాడు ఈ అధ్యాయంలో. దానికి చెప్పక ముందు దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, వీరికి ఇప్పుడు మనము ప్రయాణం చేస్తున్నారు కదండి, 40 సంవత్సరాలు ప్రయాణం చేశారని మనకి తెలుసు కానాకి. అయితే ఈ అధ్యాయంలో ఎన్ని ఐగుప్తు నుంచి ఎన్ని రోజులు అయ్యిందనగా 3 నెలలు అయ్యిందనమాట. 3 నెలలలోనే వారు ఏ పర్వతం అండి, సీనాయి పర్వతానికి చేరుకున్నారంట. అంటే అత్యంత త్వరితగతిన చేరుకున్నారు. రఫీదీము నుండి సీనాయికి చేరుకున్నారు. ఈ సీనాయి పర్వతము దగ్గర దేవుడు మోషే గారికి చెప్తూ ఉన్నారనమాట అండి. ఏమని చెప్తూ ఉన్నారంటే, నీ జనమందరినీ ఏ విధముగా రప్పించానో, గ్రద్ద రెక్కల పైనుంచి మోసుకొని ఏ విధముగా తీసుకొచ్చానో ఈ జనులందరికీ తెలియపరచు అంటున్నాడు. చూడండి, అవి జ్ఞాపకం చేయమంటున్నాడు జనాలకి ఆ ఇజ్రాయెల్. ఎందుకనగా అప్పట్లోనే వారు మర్చిపోతూ ఉన్నారు, అప్పట్లోనే తిరుగుబాటు చేస్తున్నారు. మనమన్నే అంతే చూడండి, అప్పట్లోనే మేలు పొందుతూ ఉంటాము, వెంటనే మరలా ఆ మేలు మర్చిపోయి కీడుని తలంచుకుంటూ బాధపడుతూ ఉంటాము. ప్రజలకి ఏమని చెప్తూ ఉన్నాడంటే, దేవుడు ఏమని చెప్పమన్నాడంటే, ఏ విధముగా అసలు ఆ రాజ్యము నుంచి, శక్తివంతమైన ఐగుప్తు దేశము నుంచి ఆ విడిపించడానికి అసలు అసాధారణమైన విషయం. దేవుడు కృప చొప్పున అనేక తెగుళ్ళు రప్పించి వారిని భద్రముగా ఏ విధముగా బంగారము, వెండి, వస్త్రములతో, పశువులతో, పిల్లలతో ఎక్కడా కూడా వారికి లోటు లేకుండా వారిని విడిపించినట్లుగా, సురక్షితముగా రప్పించినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఇవన్నీ ప్రజలకి చెప్తా, ఇవన్నీ ఎంత శక్తివంతంగా చేశానో ఇవన్నీ తెలియపరిచి, ఇప్పుడు నా నిబంధన మీరు ఆచరించండి, ఇప్పుడు నా నిబంధన గైకొనండి అని చెప్తూ ఉన్నాడు. నా గైకొనట్లయితే అనగా వినే స్వభావము అందరికీ ఉంటుందండి, అందరికీ ఉండదు. నాయకుడైన మోషే గారికి వినే స్వభావము ఎంతలా ఉందో నిన్నే చెప్పుకున్నాం కదండి. యిత్రో ఆ మావయ్య చెప్పిన సలహా మాటికి అలా వినే ఆచరించే స్వభావము ఆయన కలిగి ఉన్నాడు. ఇప్పుడు చూడండి, వినే స్వభావము దాదాసాయి గారు ఏం చెప్పారంటగా, ఇప్పుడు పెద్దల మాట కనిపించే పెద్దల మాట మనము వింటే విన్నట్లు ఆ స్వభావం అలవాటు చేసుకుంటే కనిపించని దేవుడి మాట వినే స్వభావం ఆటోమేటిక్గా మనకి కలుగుతుంది అంటండి. చూడండి, పెద్దల మాట మనము వినే స్వభావము కనిపించే పెద్దల మాట అలవాటు చేసుకుంటే కనిపించని దేవుడు మనకందరికీ కూడా అలవాటు చేసుకోగలం. ఆయన మాట వినడానికి అలవాటు పడుతూ ఉంటాం. అటువంటి అలవాటు పడాలని అందుకని ఇక్కడ మరి ముఖ్యంగా ఈ వచనంలో మనకి చెప్తూ ఉన్నాడు అనమాట అండి. అయితే ఇక్కడ మాట వినాలి, నా నిబంధన వినాలి, నా నిబంధన వినాలి. ఇంకా మాట వినిన భక్తుల కోసము కొంచెం క్లుప్తంగా నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. అయితే అబ్రహాము గారు ఆదికాండం 22:18లో, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును అనే దీవెన పొంది ఉన్నారు అబ్రహాము గారు. అయితే యెషయా గ్రంథము 1:19లో, నా మాట వినని ఎడల భూమి యొక్క మంచి పదార్థాలను అనుభవిస్తావు అనే ఆశీర్వాదం కూడా చెప్తూ ఉన్నారు. అలాగే మోషే గారు ఆ నిర్గమకాండం 7వ అధ్యాయంలో తరచుగా వాడుతూ ఉంటారన్నమాట. యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. మోషే అహరోన్లు ఏం చేశారంటండి? యెహోవా ఆజ్ఞాపించినట్లు చేసిరి. తరచుగా ఈ అధ్యాయంలో అంటూ వారు ఆజ్ఞాపించిందల్లా చేసుకుంటూ వచ్చారు. అదే ప్రజలకి చెప్పమంటున్నాడు, నా నిబంధన గైకొనండి. ఆ నిబంధన గైకొనడం వల్ల ఏటువంటి ప్రయోజనాలు ఉంటాయో ఇక్కడ దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఏమని అనగా ఇక్కడ రెండు ఆశీర్వాదాలు మన ముందు ఉంచుతూ ఉన్నాడు.
శ్రద్ధగా వినినందున అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశములో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. స్వకీయము అనగా నా ఆస్తికర్తలుగా నేను చేసుకుంటాను. మాట వినటే నా ఆస్తికర్తలుగా అనగా పూర్తి సంరక్షణ బాధ్యత, ముదుం వచ్చే వరకు ఎత్తుకొని కాపాడే బాధ్యత ఆయన తీసుకుంటాను అంటున్నారు. చూడండి, ఇంకొకటి రెండవ దీవెన ఏమిటంటే, సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపము రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగా ఉందురు. చూసారా, పరిశుద్ధ జనముగా మనము ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి మనం అందరము ఆ విధంగా ఉంటామంటాడు. పరిశుద్ధ జనముగా ఉంటే మాకేంటంటే ప్రయోజనము అని మనం అనవచ్చు. పరిశుద్ధ జనముగా ఉండడము బట్టే వారందరినీ కూడా ఏ తెగులు కూడా రాలేదు గుడారానికి. ఆ ఇతరులకైతే లోకానికి వచ్చింది కానీ వారికైతే ఏ ఆపద కలగదు. పరిశుద్ధ జనముగా మనము ఉంటాము అని చెప్తూ ఉన్నారన్నమాట అండి. అయితే ఇంకొంచెం వివరంగా తెలుసుకుందామండి. వీరందరూ కూడా ఇప్పుడు వెళ్ళి దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడి దగ్గరికి ఎలా వెళ్ళాడంటే ఎక్కి వెళ్ళాడంటండి. చూడండి, ఆయన కలుసుకోవడానికి వెక్కి వెళ్ళాడంటండి. ఆ సీనాయి పర్వతం దగ్గర ఈ మోషే గారు దేవుని దగ్గరికి ఎక్కి వెళ్ళాడు. చూడండి, దేవుని కలుసుకోవడానికి మిక్కిలి ఆసక్తి కలిగి ఉన్నట్లయితేనే ఆ ఎక్కి వెళ్ళడము ఎక్కడ కూడా బద్ధకము, లేజినెస్ ఎక్కడ కూడా కనిపించదు. మాట మాటికి పర్వతము ఎక్కి వెళ్ళడము దేవునిని కలుసుకోవడానికి. ఇప్పుడు చూడండి, ఒక లక్ష్యం పెట్టుకుంటాడు. ఎవరు? హిల్స్ ఎక్కేవాళ్ళు, మంచు పర్వతాలను ఎక్కేవారు, ఇన్ని అడుగులని ఉంటుంది, 4000 3000 అడుగులని ఉంటుంది. వాడికి ఏమనుకుంటాడు, ఆ కొండ శిఖరానికి ఎక్కాలి అని లక్ష్యం పెట్టుకుంటాడు. అలా ఎక్కి మధ్యలో అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నా సరే వాడికి అది పెట్టుకుంటాడు. ఎలాగా మోషే గారు ఏమని కలుసుకుంటున్నారు? దేవుడిని కలుసుకోవాలని, దేవుడితో మాట్లాడాలని ఆయనకి ఆసక్తి కలిగి ప్రజలందరికీ నాయకత్వం వహిస్తూ ఉన్నాడు కాబట్టి, ఆ భారము మోస్తూ వారిని నడిపిస్తూ ఉన్నాడు కాబట్టి ఈ సీనాయి పర్వతము ఎక్కి ఆయన కలుసుకొని, అయితే చెప్పిందల్లా కూడా మరలా తిరిగి ఏం చేస్తున్నాడు? ప్రజలకు చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్తూ ఉన్నాడు మోషేకి. మరలా మోషే గారు ఏం చేస్తున్నారు? ఆరోన్లు కిందకొచ్చి ప్రజలకు చెప్తూ ఉన్నారు, వివరిస్తూ ఉన్నారు. మీరందరూ కూడా ఈ రోజున చెప్తూ ఉన్నాడు, అనుసరించి ఆయన చేసిన మేలులన్నీ జ్ఞాపకం చేసుకొని ఈ విధముగా అనుసరించుదామా అని ప్రజల్ని చెప్పు, వారి అభిప్రాయం మళ్ళా నాకు తెలియపరచు అంటున్నాడు. అయితే ప్రజలతో చెప్తూ ఉన్నాడు ఏమని? ఈ రోజున అనుసరిస్తే ఆయన ఏది స్వకీయముగా మనం ఆస్తికర్తలుగా అవుతాము అని చెప్తూ ఉన్నాడు. మళ్ళా మనము పరిశుద్ధులుగా ఉంటాము. దీన్ని మనం అందరము, మీరందరూ సమ్మతమేనా అని అడుగుతూ ఉన్నాడు. అడుగుతూ ఉంటే చూడండి, అక్కడ ఆశ్చర్యకరమైన విషయము, 10 లక్షల మంది జనము ఏక స్వరముగా మేమందరము కూడా అనుసరించి నడుస్తాము అని సమ్మతము తెలిపారన్నమాట. దేవుని స్తోత్రం. ఎంత అన్ని ఒకే క్రమశిక్షణగా ఏక స్వరముతో ఏకాత్మతో దేవుణ్ణి అనుసరిస్తాము, దేవునిని అనుసరిస్తాము, ఆయన ఆజ్ఞలు మేము పాటిస్తాము అని చెప్పేసి వారందరూ ఏకస్వరముగా పండారు. ఇప్పుడు చూడండి, దేవుడే నాకు చెప్పాడు అనుకోండి, ఒక కూటమి ఉంది అని, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కూటమి ఉంది, అందరు రావాలనుకున్నాను. ఏంటంటే ఒక ఏకస్వరముగా మనం ఉన్న 10 మందిలోనే భిన్న అభిప్రాయాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు అక్కడ పని ఉందండి, ఇదండి అని భిన్న స్వరాలు ఉంటాయి. ఆ రోజు కుదరదండి. ఇక్కడ చూడండి, అన్నిట్లకన్నా ఇంపార్టెన్స్ అనుసరించడానికి వారికి ఏ అభిప్రాయం రాలేదు. ఏకాత్మతో ఏక మనస్సుతో అందరూ కూడా అంగీకారము తెలిపారంటండి. అంగీకారం తెలిపినప్పుడు దేవుడు ఎంత సంతోషించాడంటాడో చూడండి, వారి పట్ల, వారి కృప పట్ల. ఈ చక్కటి ఈ అధ్యాయంలో ఇటువంటి మంచి సందర్భము మనకి దయచేశాడు వారి పట్ల. అయితే వారిని ఏమంటూ ఉన్నాడంటే, ఇప్పుడు పరిశుద్ధపరచబడాలనగా దేవుడు ప్రత్యక్షము అవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. అయితే దేవుడు ప్రత్యక్షపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆశపడేటప్పుడు వారిని మనం అందరినీ పరిశుద్ధపరచబడాలంటే 3 దినాలలో అయితే మాసిపోయిన బట్టలు అన్నీ కూడా ఉతుక్కొని శుభ్రం మొత్తం అంతా కూడా శుభ్రముగా పాటించాలి 3 దినాలు. అప్పుడు దేవుని దర్శనము ఇస్తానని మోషే గారు చెప్తూ ఉంటారనమాట. వారందరూ కూడా ఆయన మోషే గారు చెప్పినట్లు వాళ్ళందరూ అంగీకారం తెలిపారు కాబట్టి వారందరూ కూడా మాసిపోయిన ఏది కూడా అంత గృహంలో గుడారాలు సమస్తమును అన్ని శుద్ధి కార్యక్రమాలు 3 దినాల్లో చక్కబెట్టేసుకున్నారంటండి. అయితే 3 దినాల్లో అయితే భార్య ఇక్కడ ఉంటుందండి, భార్య భర్త దూరముగా ఉండి 3 రోజులను అంతా కూడా శుద్ధి చేసుకున్నారు. శుద్ధి చేసుకున్నాక వారందరూ కూడా ఏకాత్మతో దేవుని దర్శనాన్ని చూడాలని వారందరూ ఆసక్తి కలిగి ఉన్నారు. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు, కారు మబ్బులో నేను వస్తాను అని చెప్పాడు అనమాట. కారు మబ్బులో వస్తాను అని చెప్పినప్పుడు వారు ఆయన సీనాయి పర్వతం దగ్గర కారు మబ్బులో వచ్చినప్పుడు బోర ధ్వని, గంభీరమైన ధ్వని, శబ్దము, అయితే అగ్ని వంటి శబ్దము, అగ్నితో వస్తున్నాడు కాబట్టి అక్కడ ఏమయ్యింది, దుమ్ము ధూళి భీకరముగా అక్కడంతా వాతావరణము, ఆ కొండ చుట్టూ వాతావరణం ఉంది. అయితే ఈ దర్శనము చూసినప్పుడు వారందరూ కూడా ఇంకొక మాట చెప్పాడు, ఆ కొండకి అంచులు మట్టుకి దూరముగా ఉండాలి, ఆ కొండ తాకినట్లయితే వారికి మరణ పాత్రులు అవుతారని ఆజ్ఞ ఇచ్చాడు. అయితే జంతువైనా సరే ఏదైనా అనగా ఆ కొండ చుట్టూ అంచులకు కూడా దేవుని ప్రభావము మహిమ ఉంటుంది. ఇక్కడ చూడండి, మన ప్రభు అంగీ పట్టుకోగానే రక్తస్రావం స్వస్థత కలిగింది. ఆ ప్రభావము అనగా దేవుని ప్రభావము అక్కడ వరకు కూడా ఉంటుంది కాబట్టి ఎవ్వరు కూడా దరిదాపులోకి రాకూడదని ఖండితంగా ఆజ్ఞాయిస్తే వారందరూ కూడా అలాగే పాటించి దూరముగా ఉన్నప్పుడు అప్పుడు శుద్ధి చేసుకున్న తర్వాత మాత్రమే ఆ తర్వాత దైవ దర్శనము వచ్చింది. అప్పుడు మోషే గారిని కొండపైకి రమ్మని అంటే ఆ మోషే అహరోనులు కొండపైకి వెళ్ళినప్పుడు ఆయన కంఠస్వరముతో ఆ వారికి ప్రత్యుత్తరము ఇవ్వడము జరిగిందనమాట. ఇది చక్కటి అధ్యాయంలో సీనాయి పర్వతం దగ్గర జరిగిన సంఘటన. వారందరూ కూడా మిక్కిలి వణికిపోయారంటండి. ఆ భీకరమైన శబ్దమునికి, ఆ యొక్క అగ్ని వంటి శబ్దమునికి సమస్తమును వణికినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ చూడండి, మనం అందరము కూడా దైవ దర్శనము, దైవ స్వరము వినాలని మనం అందరం ఆశపడుతూ ఉన్నాం. ఆశపడుతూ ఉన్నప్పుడు మనలో ఏమో ఉండకూడదండి, మాసిపోయినవి ఏది కూడా ఉండకూడదు. వారు ఎలా శుద్ధి చేసుకున్నారు, శుద్ధి తర్వాత మాత్రమే ఆయన దర్శనము ఇచ్చి కంఠస్వరముతో మనలో ఉంచుకున్నట్లయితే గృహంలో కొన్ని సమస్తమును అయితే వారికి ఇచ్చిన టైము 3 దినములు. 3 దినములలో శుద్ధి జరిగినాక ఆయన ప్రత్యక్షము ప్రత్యుత్తరము ఇవ్వడము జరిగి ఉన్నది. అయితే ఇక్కడ యెషయా గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే అండి, 64 46:4లో ఉంటుందండి. ముదుము వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, చంక పెట్టుకుని వాడును నేనే. చూసారా, ఇంత చక్కటి వచనము మనకి ఇచ్చి ఉన్నాడు. అయితే ఇక్కడ చూడండి, ఈ రోజున ఆయన సిలువ రక్తములో కడగబడి ఆయన సొత్తుగా ఏర్పాటుమైన మనమందరము ఈ కాపుదలకి పాత్రులమే. ఈ రోజున సిలువ రక్తంలో కడగబడిన మనందరం కూడా మనము ఆయన స్వకీయము, స్వాస్తి, మరలా కాపుదలకు మనం అందరము అర్హులము. ఆ రోజున ఇశ్రాయేలు ఏ విధముగా అర్హులు సాధించారో వారు పరిశుద్ధపరచుకున్నారు. అలాగే సిలువ రక్తంలో మనం అందరము పరిశుద్ధపరచడానికి తెల్లని వస్త్రము రక్తములో ముంచగానే ఏమైందండి? తెల్లని వస్త్రముగా ప్రకటన గ్రంథంలో వచ్చింది. గొర్రెపిల్ల రక్తములో ముంచి తేయగానే ఏమైందండి? తెల్లని వస్త్రముగా అయ్యింది. ఆ గొర్రెపిల్ల రక్తంలో మనం ఏం చేయాలంటే ఉతుకుకోవాలి. అలాగే వారు ఇశ్రాయేలు ఏ విధముగా ఉతుక్కున్నారు, మనము ఎవరు దగ్గర సిలువ రక్తంలో ఉతకబడితే మనము తెల్లగా మారుతాం, పరిశుద్ధులుగా ప్రత్యేకించబడుతూ ఉంటాం. ఆయన స్వకీయ ఆస్తిపరులుగా మనం అందరం కూడా మన కాపుదలకి పాత్రులమే. ఆయన కాపుదలకి పాత్రులముతూ ఉంటాము. ఆయన కాపుదలకు ఇజ్రాయేల్ని ఎలా రక్షించడానికి గద్ద రెక్కల మీద నుంచి ఏ విధముగా తోడుకొని తీసుకొచ్చారు, ఆ కృప, ఆ కాపుదల మనకును, మన పిల్లలకి, మన గృహస్థులకి, యజమానికి సమస్తమును ఆయన దీవెనలు అనుగ్రహిస్తాడని వాక్యం ద్వారా మనకి దేవాతి దేవుడు ఈ రోజున తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఈ అధ్యాయాన్ని, ఈ వచనాన్ని, ఈ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ఎవరైనా సాక్ష్యం ఉన్నా చెప్పండి. 20 అధ్యాయములో మరలా రేపటి దినాన్న మరలా మనము ఆజ్ఞలు అనుగ్రహిస్తాడండి. ఆజ్ఞలు మనం తెలుసుకొని తర్వాత 10 ఆజ్ఞలు తెలుసుకొని తర్వాత వారి యొక్క తిరగబాటు కూడా తెలుసుకుందాము. సమస్తమైన వాక్యములు ధ్యానం చేసుకుందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.